బాంబులేటి గారు వారికి ఒకటి చెప్తా ఉన్నా నేను. ఎలక్టరల్ బాండ్స్ విషయంలో పాపం సీనన్న ఆనాడు మా పార్టీలో ఉన్నట్టున్నాడు. ఎలక్టరల్ బాండ్స్ విషయంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి నేను ఒక సూటి ప్రశ్న అడుగుతాను. మొన్న మీరు మేఘా కృష్ణారెడ్డి ఇద్దరు కలిసి కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు 4,600 కోట్ల ప్రాజెక్టు కేకు కోసుకున్నట్టు ఇద్దరు చెరో ప్యాకేజ్ పంచుకున్నారు. మరి మెగా ఇంజనీరింగ్ అనే సంస్థ congress పార్టీకి 22లో 23లో వందల కోట్ల రూపాయలు ఇచ్చింది ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో. మరి ఇవాళ నేనంటే ఇది క్విడ్ ప్రో కో, మెగా డబ్బులు ఇచ్చింది, అందుకే revanthreddy కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ఇచ్చిండు, మీరు కూడా డబ్బులు ఇచ్చిండు కాబట్టి రాఘవ ఇంజనీరింగ్ కూడా ఆయన పనిచ్చిండు అంటే మీకు సమ్మతమేనా? నంబర్ 1. నంబర్ 2, గ్రీన్ కో అనే సంస్థ ద్వారా ఎలక్టోరల్ బాండ్స్ అందుకోని పార్టీ, రాజకీయ పార్టీ telangana లో ఏదైనా ఉందా? ఒక బీఆర్ఎస్ కే ఇచ్చిండ్రా, congress కి ఇయ్యలే, bjp కి ఇయ్యలే, tdp కి ఇయ్యలే, ycp కి ఇయ్యలే, మరి అందరికి ఇచ్చిండ్రు కదా, మా మీద ఏడుపెందుకు? ఇంకోటి నేను అడిగేది, క్విడ్ ప్రోకో అంటే ఏంటంటే అసలు ఆ మాటకు అర్థం తెలుసా ఆయనకు? క్విడ్ ప్రోకో అంటే నీకింత నాకింత. సరే ఆయన నాకు ఇచ్చిండు అనుకుందాం, నేనేం ఆయనకి ఇచ్చినా చెప్తాడా? రుజువు చేస్తావా? ఆయనకి ఏమొచ్చింది ఇలా? మీరు చెప్పురు నాకు దయచేసి, నాకేం అర్థమవుతుంది. క్విడ్ ప్రోకో అనే మాటకి ఏంది? నీకు ఇది నాకు అది. సరే ఆయన నాకు ఇచ్చిండు, నేను ఆయనకి ఏమి ఇచ్చిన భయ్? చూపెట్టు, దానికి అర్థం ఉంది. ఇలా పేపర్లు తాటికి ఆయన అక్షరాలతో రాసిన క్విడ్ ప్రో కో అని రాసేటప్పుడు ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి కదా, ఏం రాస్తున్నాం, అది ఇంగ్లీష్ మాటనా లాటిన్ మాటనా, అంటే దాని తాత్పర్యం ఏంది, దాని అర్థమైంది, ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి దయచేసి. ఇప్పుడు మంత్రి చెప్పిండు, ముఖ్యమంత్రి లీక్ ఇచ్చిండు, లీక్ వీరుడు చెప్పంగానే మేము రాసేస్తాం, ఇట్లయితే ఇట్లా అడ్వర్టైజ్మెంట్ల కోసం ఇట్లనా? దయచేసి నేను కోరేది మీడియాను కూడా, మీరు ఒకటికి రెండు సార్లు ఫ్యాక్ట్ చెక్ చేయండి బాధ్యతగా. ఎందుకంటే your fourth estate, డెమోక్రసీలో నాలుగో స్తంభం మీరు. ఒక స్తంభం అబద్ధాలు ఆడుతుంటే, దాగుడు మూతలు ఆడుతుంటే, సగం సగం ఇన్ఫర్మేషన్ ఇచ్చి అర్ధ సత్యాలు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తుంటే దాన్ని ఫ్యాక్ట్ చెక్ చేయకపోతే తప్పు కదా. ఎక్కడ క్విడ్ ప్రోకో? నేను ఈ సూటిగా అడుగుతున్నా. మెగా ఇంజనీరింగ్ అనే సంస్థ మాకు కూడా ఇచ్చిందండి, అది కూడా చెప్తున్నా. మళ్ళీ ఇంకేదో దివాలా కోర్ స్టోరీ స్టార్ట్ చేస్తారు లేకపోతే. అందరికి ఇచ్చిండు ఆయన, congress కి ఇచ్చిండు, bjp కి ఇచ్చిండు, టీఆర్ఎస్కి ఇచ్చిండు, అందరికి ఇచ్చిండు. మరి మెగా ఇంజనీరింగ్ ఆ రోజు పైసలు ఇచ్చింది congress కు, తర్వాత revanthreddy కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ఇచ్చిండు. మరి అది క్విడ్ ప్రోకోనా? ఇవి రేపు నాకున్న సమాచారం మేరకు మల్లన్న సాగర్ నుంచి 4,000 కోట్ల ప్రాజెక్టు మెగా ఇంజనీరింగ్కే రాబోతుందని నాకున్న సమాచారం HMWS లో. అది కూడా క్విడ్ ప్రోకోనా? hyderabad కు తాగునీటి ఏదో చెప్తున్నారు కదా, మూసీ అని ఉన్నది, మూసీ ప్రాజెక్ట్ అని మాట్లాడుతున్నారు, అది కూడా ఆల్రెడీ మెగాకు మాట్లాడినట్టు, ఇదంతా కూడా క్విడ్ ప్రోకోనా?